త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో భువనగిరి అభ్యర్థి ఎండి జహాంగీర్ను గెలిపించాలని సిపిఎం మండల పార్టీ కార్యదర్శి బెల్లంకొండ వెంకటేష్ పిలుపునిచ్చారు. జహంగీర్కు మద్దతుగా బచ్చన్నపేట మండల కేంద్రంలోని ఫంక్షన్ హాల్లో ఈ నెల 8న సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఉంటుందని చెప్పారు. ఈ సభకు మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి కామ్రేడు ఎండి జహాంగీర్ గారిని గెలిపించాలని చెప్పేసి అని 8 తారీఖు 5వ నెల 2024 బుధవారం రోజున బచ్చన్నపేటలోని శ్రీనిధి ఫంక్షన్ హాల్లో భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమానికి బచ్చన్నపేట మండల ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆ బహిరంగ సభలో పాల్గొనాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది, కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది. అటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి సిపిఎం పార్టీ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి కామ్రేడ్ ఎండి జహాంగీర్ గారిని గెలిపించాలని చెప్పేసి పెద్ద ఎత్తున శ్రీనిధి ఫంక్షన్ హాల్లో భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభకు ప్రజలు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.